హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి గోంగూర పువ్వుతో పచ్చడిని ఎలా చేయాలో చూద్దామండి. మనం నార్మల్గా గోంగూరతో పచ్చడి చేసుకుంటూ ఉంటాము, కానీ ఇలా గోంగూర పువ్వుతో కూడా పచ్చడి చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ గోంగూర పువ్వు తింటే హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ముఖ్యంగా చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు, గొంతు నొప్పి నుండి ఉపశమనం పొందొచ్చు. ఈ గోంగూర కాయలను కూడా కొన్ని ఔషధాలలో వాడుతూ ఉంటారండి. బ్లడ్ షుగర్ ఉన్నవారైతే ఈ గోంగూర పువ్వులను ఒక 2 తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో నైట్ అంతా నానబెట్టుకుని ఉంచుకోవాలండి. మార్నింగ్ లేవగానే పరిగడుపున ఈ వాటర్ తాగితే బ్లడ్ షుగర్ నుండి ఉపశమనం పొందవచ్చండి. అంతేకాకుండా కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ లాంటి ఎన్నో ఖనిజ లవణాలు ఉన్నాయండి. చర్మం కూడా పొడిబారకుండా ఉంటుంది ఈ చలికాలంలో గోంగూర పువ్వు తింటే. ఈ గోంగూర పువ్వు పచ్చడిని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. కమ్మగా కడుపు నిండా తినేయచ్చు. అంతేకాకుండా ఇడ్లీ, దోశ లాంటి వాటిలోకి కూడా చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ గోంగూర పువ్వు పచ్చడిని ఇప్పుడు చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పచ్చడి కోసం ముందుగా నేనైతే గోంగూర పువ్వుని మొత్తం తెంపి పెట్టుకున్నానండి. మీకోసం అది ఎలా తెంపాలో ఇప్పుడు చూద్దాం. ఒక్కొక్క పువ్వును తీసుకొని దీనిపైన ఉన్న రేకులన్నీ తీసుకొని ఇలా తుంచి పెట్టుకోవాలండి. అన్ని పువ్వులను కూడా ఇలాగే రేకులన్నీ కూడా తుంచుకొని పెట్టుకోవాలి. ఇలా గోంగూర కాయలకి పెటల్స్ ఏమీ లేకుండా కూడా మొత్తం అంతా తెంపుకొని పెట్టుకోవాలండి. ఇలా తెంపిన గోంగూర పువ్వుని మొత్తం కూడా 2-3 సార్లు శుభ్రంగా వాటర్తో కడుక్కొని ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక గుప్పెడన్ని పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మరొక గుప్పెడు వరకు నువ్వులను వేసుకోండి. మీరు కావాలనుకుంటే ఈ పచ్చడిని మొత్తం నువ్వులతో అయినా చేసుకోవచ్చండి, అలా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పల్లీలు నువ్వులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక 10-15 వరకు ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోండి. పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మనం కడుక్కొని పెట్టుకున్న ఈ గోంగూర పువ్వును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు ఇలాగే కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూర పువ్వు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి.
ఇప్పుడు దీనిలోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని కడుక్కొని వేసుకోండి. ఇలా చింతపండు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. గోంగూర లాగానే ఈ గోంగూర పువ్వు కూడా పుల్లగానే ఉంటుంది. అయినా దీనిలోకి కొంచెం చింతపండు వేస్తే ఈ పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ గోంగూర పువ్వు మొత్తం దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారేలోపు మిక్సీ జార్లో వేసుకున్న నువ్వులు, పల్లీలు, ఎండుమిర్చితో పాటు ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చల్లార్చుకొని పెట్టుకున్న గోంగూర పువ్వుని కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ పచ్చడిని మనం పోపు పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ, కొద్దిగా పసుపు వేసుకొని పోపు వేసుకోవాలి. ఈ పోపును మొత్తం పచ్చళ్ళలో వేసుకోవాలండి. ఈ పోపునంతా పచ్చళ్ళలో వేసిన తర్వాత ఒకసారి పచ్చడిని మొత్తం బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే గోంగూర పువ్వు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి రుచి అయితే చాలా బాగుందండి. వేడివేడి అన్నంలోకి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే కడుపు నిండా కమ్మగా తినేయచ్చు. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.